Three
నా మాట ఏనో కాదు, నాకు మనసు రావడంలే, నాకు మనసు రావడం.
one second.
వైపు ఉంది డ్రోను, ఏమో నీ ఇష్టం.
లేదు, ఇటే ఉంది డ్రోన్.
కౌంట్ స్టార్ట్ చేసినా చేపట్టు. Drone hundred percent hundred percent ఇది కాదు, నా మాట ఏను.
Hundred percent.
డ్రోన్ అటువైపు ఉంది, నీకు ఇష్టం అన్నావు. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చి మన దగ్గర రమేష్ వచ్చాడు కర్నూలు నుంచి. ఏ త్రీ ఎస్ డ్రోన్ అయితే మన దగ్గర కొన్నాడు. ఈ రోజు వచ్చేసి చిన్న గేమ్ అయితే పెట్టబోతున్నా. ఒక పక్క వచ్చేసి గిఫ్ట్ ఉంది, ఒక పక్క వచ్చేసి డ్రోన్ ఒక ఆప్షన్ ఉంది. Ready start. ఎటువైపు ఉంది చేపట్టుకోండు.
Okay.
Okay, ఇది డ్రోనా?
Yes yes hundred percent.
ఇది డ్రోన్ యాక్చువల్గా drone hundred percent hundred percent ఇది కాదు, నా మాట ఏను. డ్రోన్ అటువైపు ఉంది, నీకు ఇష్టం అన్నావు, నీకు మనసు ఒప్పించకుండా ఒప్పించి మంచి డ్రోన్ ఒకటి ఇస్తాను, తీసుకెళ్ళిపో ఫ్రీగా.
లేదు, ఇదే డ్రోన్.
నా మాట ఇను, జమాల్ భాయ్ మాట విని కర్నూలు నుంచి కడపకు వచ్చావు, చేపట్టుకో, చేతి తీయద్దులే.
లేదు.
నా మాట ఇను, ఖచ్చితంగా ఒక డ్రోన్ ఇస్తాను. అటువైపు డ్రోన్ ఉంది, ఇటువైపు గిఫ్ట్ ఉంది. ఈ పక్క గిఫ్ట్ ఏంది, ఫ్రీగా ఒక గిఫ్ట్ ఇస్తా. డ్రోన్ కూడా ఫ్రీగానే ఇస్తా, బట్ డ్రోన్ నీకు ఇష్టం కాబట్టి కాస్ట్లీ డ్రోన్ ఇచ్చేస్తా.
ఓకే, ఇదే డ్రోన్.
నా మాట అయినవా? నా మాట
వింటా, బట్ ఇదే డ్రోను.
కాదు, అటువైపు ఉంది డ్రోను.
లేదు, ఇటే ఉంది డ్రోన్.
ఏమో నీ ఇష్టం. కౌంట్ స్టార్ట్ చేసినా చేపట్టుకో.
Yes.
Ready, one two. నా మాట ఏనో కాదు, నాకు మనసు రావడంలే, నాకు మనసు రావడం ఉత్త ఓడిపోతావే అని డ్రోను.
Three one second. లేదు, ఇదే డ్రోన్.
ఏ ఎంత కాన్ఫిడెన్స్ కొండవు మరి నువ్వు, అంతేనా?
లేదు, ఇదంటే చూడు.
వినవా? చేపట్టుకో, చేపట్టు.
లేదు, ఇదే.
మన ఫ్రెండ్ చెప్తాడు పక్కనోడు.
లేదు, ఇదంటే. లేదు, ఇదే ఉంది.
లేదు మనోడు చెప్తాడు ఇను.
ఓకే, ఇదే ఉంది.
రెండు మాట విని బాగుపడతాం ఎప్పుడైనా సరే. ఫ్రెండ్ మాట వింటే ఒకసారి వినకూడదా?
అంటే ఒక్కోసారి వినకూడదు.
నీ ఇష్టం, నేను రివ్యూ చేస్తాంగా, నీ ఇష్టం.
ఓకే,
చేపట్టుకో. ఒకటి రెండు. నాకు మనసు రావడంలో అయినా కూడా చెప్పేస్తాను, ఇంకేం చేద్దాం. డ్రో డ్రోన్ మిస్ అవుతున్నావు, నా మాట విను, వద్దు.
పర్లేదు.
Hundred percent. Okay, ready, one two three. Claps కొట్టండి రా. ఓకే తీసుకో, చిన్న గిఫ్ట్ మా తరపు నుంచి డ్రోన్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీరు కూడా ఈ వీడియోని డ్రోన్ ను.